అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Fish curry తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి ఫిష్, చింతపండు పులుసు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ధనియాల పొడి, ఫిష్ మసాలా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా కాస్తంత కారం వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్ల కారం. Fish curry చేసే ముందు ఇలా మొత్తం మసాలాలు వేసుకుని కలిపేసి పక్కన పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు సాల్టు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఒకసారి ఇది మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుని రాగండి చేప చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్లు ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్లు ఫిష్ మసాలా. ఇలా కలిపేసుకుందాము. ఇది కూడా ఇలా మొత్తం చేప ముక్కలకు పట్టేలా కలిపేసుకుంటే ముక్క చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న 4 పెద్ద ఉల్లిపాయలు ఇలాగా కలుపుకుందాము. చేపల కూర కాబట్టి కాస్తంత ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ఇలా ఒకసారి కలుపుకుందాము. దీంట్లో కాస్తంత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కలిపేసుకుందాము. చూసారుగా గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పెద్ద టమాటా ముక్కలు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనకి గ్రేవీ బాగా రావాలి అనుకుంటే ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే చాలా టేస్టీగా చాలా గ్రేవీ కూడా వస్తుంది. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. టమాటా ముక్కలు వేగిపోయాయి. మనం దీంట్లో ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. ఇలాగా ఇలా మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మరీ ఎక్కువ కలపకూడదు. ఒక్కసారి ఈ ఉల్లిపాయలు ఇలాగ పైకి ఇలాగా ఒకసారి కలుపుకుందాం. మరీ ఎక్కువ కలిపితే చాప ముక్క విడిపోతుంది. ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు ఉంచాక ఇప్పుడు ఇలా మూత తీసుకుని చింతపండు పులుసు పోసేసుకుందాం. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు ఇలా పోసేసుకుని ఒక్కసారి ఇలా కలుపుదాం. గరిటతో కలిపితే ముక్క విడిపోతుంది. ఇలా కలుపుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచుదాము. లో ఫ్లేమ్లో పెట్టుకుని తీసుకుని ఒకసారి చూసుకుందాం. చూసారుగా చక్కగా ఉడుకుతుంది కదా. కొంచెం సాల్ట్ వేసుకుందాం. మసాలా పట్టించేటప్పుడే కదా వేస్తే మళ్ళీ వేయలేదు కదా. ఇప్పుడు ఒకసారి వేసుకుందాం కాస్తంత సాల్ట్. ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ఇలాగా ఇలా కలుపుకుందాం. గరిటతో అంటే ముక్క మనకు విడిపోతుంది. మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేసుకుందాం. బాగా ఉడికి చక్కగా నూనె అంతా పైకి తేలిద్ది, రెడీ అయినట్టు. చూసారుగా, ఇంకా కాస్త చిక్కగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మాకైతే ఎక్కువ చిక్కగానే ఉండాలి. మీకు ఒకవేళ పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 5 నిమిషాల నుంచి మీరు కట్టేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగా గ్రేవీ చాలా చిక్కగా అయిపోయింది. నూనె కూడా చూసారుగా బాగా తేలింది. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, కాస్తంత కరివేపాకు. టేస్టీగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు కదా, చక్కగా ఇరిగిపోకుండా చాలా బాగా ఉడికింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Thank you. ఇలా చేపల కూర ఇలా రైస్లో వేడి వేడి అన్నంలో కూర వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ధన్యవాదాలు.